అక్కడి నుంచి అప్పుడు అప్పటిదాకా సాయిరెడ్డి గురించి ఎవరన్నా ఏదైనా చెప్పినా నమ్మని jagan నమ్మడం మిగించేసి ఉంటాడు.
ఆ! హుహు. హ్మ్.
అది ఈయనకి నచ్చకపోవచ్చు, నెంబర్ వన్. నెంబర్ టూ, ఈయన ఏమంటారు, నేనే jagan అధికారంలోకి తీసుకురావడంలో కీలక పాత్ర పోషింది, ఆ రోజు నేనే తెర వెనకాల నుంచి పార్టీని అంతా నడిపించింది, లేకపోతే స్ట్రీమ్ లైన్ చేసింది నేను అన్నటువంటి.
హ్మ్.
ఒక్క విజయసాయిరెడ్డి చేస్తే నడుస్తుందా పార్టీ?
స్ట్రీమ్ లైన్‌లు. హ్మ్.
jagan చూడకుండా విజయసాయిరెడ్డిని చూసి ఎవడన్నా ఓటేసి ఉంటాడా? బేసిక్గా
హ్మ్. హ్మ్.
ఓటు jagan చూసేస్తారా, విజయసాయిరెడ్డిని చూసేస్తారా?
jagan చూసే ఏస్తారు.
మరి ఈయనేమనుకుంటున్నాడు, jagan నా వల్లనే సీఎం అయ్యాడు అనుకుంటే కుదరదు కదా బేసిక్గా.
హ్మ్. హ్మ్.
ఆ అలాంటి ఓటర్ని నేను టర్న్ చేయడంలో గ్రౌండ్ లెవెల్లో కీలక పాత్ర పోషించానని ఆయన ఫీల్ అవుతుండొచ్చు.
అవును. హ్మ్.
ఎవరికాళ్ళు ఏ ఊరు నాయకుడు అలాగే ఫీల్ అవుతాడు.
అంతే కదా! హ్మ్.
ఎవరికాళ్ళు మమ్మల్ని అట్ట పట్టించుకోలేదనే కదా jagan దొక్కేసింది. ఇక్కడ తెలుగుదేశంలో ఉన్నటువంటి ఒక కాన్సెప్ట్ వీళ్ళకి తెలియదు.
అవును. హ్మ్.
తెలుగుదేశంలో ప్రతి కార్యకర్త కూడా నా నాయకుడే దేవుడు, నేను ఆఫ్టర్ ఆల్ అని ఫీల్ అవుతారు.
హ్మ్.
ఇక్కడ ఎవరికాడు నేనే దేవుడు, మా నాయకుడు పెద్ద దేవుడు అని ఫీల్ అవుతారు. అది తేడా ఇక్కడ.
హ్మ్. హ్మ్. కానీ ఒకటి సార్,
నేను లేకపోతే jagan ఎంత అనుకుంటారు వీళ్ళు, అక్కడ బాబు లేకపోతే మనం ఎంత అనుకుంటారు.
జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి విజయసాయి రెడ్డి గారు ఏదో చెప్పాలనుకుంటున్నారా? ఈ మధ్యన ఈ ట్వీట్లు కానీ ఈ మాటలు కానీ చూస్తే, అంటే ఆయనకి వ్యక్తిగతంగా jagan మా jagan గారి మీద ఏమీ కోపం అయితే లేదు, కానీ కోటరీలో ఇరుక్కుపోయి ఆయన మాటలు నమ్మడం వల్ల ఈయన మీద ద్వేషం పెంచుకున్నారు అన్నట్టుగా ఈయన ట్వీట్లు ఉంటున్నాయి.
అన్నీ సుత్తబ్బా దాంట్లో.